Ramachandrapuram లో అన్నా క్యాంటీన్ ను ప్రారంభించారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. గత వైసీపీ ప్రభుత్వం దోచుకోవడం, దాచుకోవడం మాత్రమే చేసిందని, ఇప్పటి ఉమ్మడి ప్రభుత్వం పేదవాడి కడుపు నింపడానికి రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నామని మంత్రి సుభాష్ తెలిపారు. మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను త్వరలో ప్రారంభిస్తామని అన్నారు. ఈ క్యాంటీన్లో ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్, ఐదు రూపాయలకే మధ్యాహ్న భోజనం, ఐదు రూపాయలకే రాత్రి భోజనం అందించనున్నారు. హరే రామ ఫౌండేషన్ అన్నా క్యాంటీన్ కు టిఫిన్, భోజనాలు సరఫరా చేయనున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాథుర్, జిల్లా collector Mahesh Kumar, T D P, B J P, Janasena నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రమతి ప్రసదో ధ్రువాచో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువాః పర్వతాయిమే ధ్రువో రాజా విశామయం ఏవై విమార్జ.
వంద అన్న అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేశాం. ఖచ్చితంగా ఏ అంశం మీద మేము పెట్టి మేము తెలియజేసామో అన్నిటినీ మేము ఈ సుమారు ఆరు నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దానికి ఆదేశంగా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు.
పేదల పాలిట వరం ఈ అన్నా క్యాంటీన్. మరి గత ప్రభుత్వం ఎప్పుడు లాక్కోవటం, దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది. మరి పునఃప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ ఈరోజు పునః పునఃప్రారంభమైంది. సుమారు మూడు వందల యాభై మందికి టిఫిన్తో పాటు మూడు వందల యాభై మందికి భోజనాలతో ప్రారంభమైంది. ఒకవేళ ఈ తాకిడి ఎక్కువ అయితే.